భారత రక్షణ వ్యవస్థ అన్ని విధాలుగా కూడా, ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, అన్ని విధాలుగా కూడా దృఢమైనటువంటి ఒక సైన్యంగా తయారు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే ఫోటానిక్ రాడార్ వ్యవస్థతో పాటు అలాగే స్టెల్త్ యుద్ధ విమానాలు తయారు చేయడానికి, అలాగే డ్రోన్లు, ఇప్పుడు క్షిపణులు ప్రయోగాలు చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ మన యొక్క సైనికులకి వాళ్ళ చేతిలోకి AK 203 అనే ఒక తుపాకులు అయితే ఇవ్వడానికి అన్ని విధాలుగా కాంట్రాక్ట్ జరిగింది. ఇప్పటికే 48,000 తుపాకులు మన సైనికుల చేతిలోకి అయితే వచ్చాయి. ఇవి 6 లక్షల తుపాకులు ఇవ్వడానికి ఒప్పందం జరిగింది 5,200 కోట్ల రూపాయలతో. అది కూడా ఉత్తరప్రదేశ్లో అమేఠీలో భారత్ రష్యా సంయుక్తంగా నిర్మించాయి కదా, ఈ రెండు దేశాలు కలిపి రైఫిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక సంస్థ నెలకొల్పై ఇందులో కాంట్రాక్ట్ చేసుకున్నాయి 5,200 కోట్ల రూపాయలతో. ఇందులో 6 లక్షలకు పైగా AK 203 తుపాకులు అయితే ఇవ్వడానికి ఒప్పందం జరిగింది 2032 నాటికి. కానీ ఈ కంపెనీ ఇప్పటికే సైనికుల చేతిలో 48,000 తుపాకులు అయితే పెట్టాయి. అలాగే మరొక వచ్చే నెలలో ఏమొచ్చేసి 7,000, అలాగే డిసెంబర్ నాటికి మొత్తం మరొక 14,000 ఇవ్వడానికి అయితే అవి సిద్ధమయ్యాయి. నిజానికి 2032 నాటికి 6 లక్షలు ఇవ్వాల్సి ఉంటే 2030 నాటికే ఇచ్చేస్తామని ఇప్పుడు చెబుతుంది. ఇది ఒక్క రౌండ్కే అంటే నిమిషానికి 700 బుల్లెట్లు బయటకు వస్తాయి. అది కూడా 800 మీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలని ఇవి ఛేదిస్తాయి. ఒక నిమిషానికి 700 రౌండ్లు కాల్చొచ్చు అంటే మీరే అర్థం చేసుకోండి. అంటే మీకు బుల్లెట్లు వర్షమేనన్నమాట. ఇంకా పైగా ఇది బరువు చాలా తక్కువ, 3.8 కిలోలు మాత్రమే ఉంటుంది. పైగా చాలా లెంత్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. మళ్ళీ సైనికుడికి దొరకడానికి అంటే పట్టుకోవడానికి చాలా అనువుగా చాలా కూలంకషంగా ఉంటుంది. అంటే ఇవన్నీ ఇప్పుడు ఇంత బలమైనటువంటి ఆయుధం మన సైనికుడి చేతికి వస్తే ఎలా ఉంటుంది? ఒకవైపు ఏమొచ్చేసి ఇటు పాకిస్తాన్, మరొక వైపు ఏమొచ్చేసి చైనా, ఎప్పుడు ఏదో ఒక కయ్యం పెట్టుకుంటూనే ఉంటాయి.